హలో అండి, నమస్తే అందరికీ. ఈరోజు మన వీడియోలో ఎండతో పని లేకుండా అప్పటికప్పుడు తయారు చేసుకునే టమాటా నిల్వ పచ్చడి అండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంక ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా టమాటాలని శుభ్రంగా వాటర్లో కడిగేసి అయితే తడి లేకుండా తుడిచేసుకొని ఒక గంట సేపు ఆరబెట్టుకోవాలండి. అసలు తడి అనేది అసలు ఏమి ఉండకూడదు. నేనైతే నాటు టమాటాలు తీసుకున్నానండి, చక్కగా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి. ఇప్పుడు టమాటాల రేట్లు కూడా బాగా తగ్గినాయి కదండి, చక్కగా చౌకగానే వస్తున్నాయి అన్నమాట. అర కేజీ టమాటాలు తీసుకున్నానండి. ఇప్పుడు ఆ టమాటాలని కట్ చేసేసుకొని కొలిచి అయితే తీసుకుంటున్నాను అనమాట. స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ ఏమి వేసుకోవక్కర్లేదు. ఇంకా అందులోకి కొలిచి తీసుకుంటున్నాను. రెండు కప్పులు టమాటా ముక్కలు అయినాయండి. దానికోసం నేను ఒక యాభై గ్రాములు చింతపండు కూడా వేసేసుకున్నాను. పీచులు పెంకులు లాంటివి ఏమీ లేకుండా శుభ్రంగా ఏరుకొని వేసుకోవాలండి చింతపండు. కొత్త చింతపండు అయితే పచ్చళ్ళకి బాగుంటుందండి. ఇంకా మనము ఇట్లా ఉడికించుకుంటూ ఉండాలండి. ఇందులోని టమాటాల్లోని వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు కూడా చక్కగా ఇట్లా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకైతే వేసేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడు మిక్సీ జార్లోనే కారం వేసుకుంటున్నానండి. రెండు కప్పులు ఈ టమాటా ముక్కలకి పావు కప్పు కారం అండి. అలాగే ఉప్పు వచ్చేసి పావు కప్పు కన్నా కొద్దిగా తగ్గించి వేసుకున్నాను. అలాగే మెంతులు ఆవాలు మిక్సీ పట్టింది ఒక స్పూన్ వేసేసాను. కొన్ని వెల్లుల్లి రబ్బలు కూడా వేసేసి ఇలా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని మళ్ళీ అదే కడాయిలోకి ఒక కప్పు ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. నేను వేరుశనగాయలు తీసుకున్నానండి. పచ్చళ్ళకైతే వేరుశనగాయలు మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడైతే పోపు కోసం పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసి నాలుగైదు ఎండుమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకోవాలండి. తాలింపునైతే వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇంగువ పచ్చడికి మంచి కమ్మదనాన్ని ఇస్తుందన్నమాట. అలాగే కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. నేను ఎండబెట్టిన కరివేపాకు అయితే వేసుకుంటున్నానండి. తాలింపు అయితే మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. తాలింపు వేగిన తర్వాత మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ టమాటా పచ్చడి వేసేసుకోవాలండి. ఇంకా మనకి టమాటాలు అయితే ముక్కల్లాగా ఉండాలి అని అనుకున్న వాళ్ళు గ్రైండ్ చేయకుండా కూడా మనము ఈ విధంగా కారం, ఉప్పు, ఆవపిండి, మెంతిపిండి అన్నీ వేసేసి కలిపేసుకొని ఇట్లా పోపు పెట్టేసుకోవచ్చు అనమాట. అలా కూడా చేసుకోవచ్చు. కాకపోతే నేనైతే గ్రైండ్ పట్టాను అనమాట.
ఇంక ఇది ఆయిల్లో వేసేసుకొని ఒక ఐదారు నిమిషాల పాటు ఉడికించుకోవాలన్నమాట చిన్న మంట పెట్టుకొని. ఇందులో ఉన్న పచ్చిదనం అంతా పోవాలండి. మనం అట్లా చేయడం వల్ల పచ్చడి అనేది మూడు నెలల వరకు కూడా అస్సలు పాడవకుండా చాలా బాగుంటుందండి, ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇంకా ఈ పచ్చట్లో నుంచి ఆయిల్ వదిలేసేంత వరకు కూడా మనము ఇట్లాగా ఉడికించుకోవాలన్నమాట చిన్న మంట మీద. చూడండి, ఆయిల్ అయితే సెపరేట్ అయిపోతుంది కదా, మనకి పచ్చడి అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే స్టవ్ ఆపేసుకోవచ్చండి. అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, ఎప్పుడెప్పుడు తినాలా అని అనిపిస్తుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంక ఇట్లా రెడీమేడ్గా మనం అప్పటికప్పుడు ఈ టమాటా నిల్వ పచ్చడి ఇట్లా పట్టుకున్నాము అంటే చక్కగా మూడు నెలలు నాలుగు నెలల వరకు కూడా హ్యాపీగా తినేయచ్చు అనమాట. ఇంకా ఆ పచ్చడి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో పెట్టుకొని ఒక రోజంతా అలా వదిలేయాలండి. ఒక రోజు తర్వాత మనం మళ్ళీ పూర్తిగా అంతా కలుపుకొని చక్కగా తినేయచ్చు అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి.